Kodali Naniకి సర్జరీ చేసిన Asian Heart Institute chairman famous doctor Ramakant Panda ఎవరితను? ఈయన బ్యాక్గ్రౌండ్ ఏమిటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. డాక్టర్ రమాకాంత్ పాండా ఒరిస్సా రాష్ట్రం జాజ్పూర్ జిల్లాలోని దామోదర్పూర్ గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. పాండా చదువు జాజ్పూర్లోని ప్రీతిపూర్ బినోద్ బిహారీ హై స్కూల్లో చదువుకున్నాడు. ఆ తర్వాత పాండా ఎంబీబీఎస్ కోసం కటక్లోని ఎస్సిబి మెడికల్ కాలేజ్లో చేరారు. అక్కడి నుంచి 1980 మరియు 1985లో గుండె శస్త్రచికిత్సలో ఢిల్లీ ఎయిమ్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. అందులో టాపర్గా నిలిచారు. ఆపై తన ఫెలోషిప్ కోసం యుఎస్ఏలోని క్లీవ్ల్యాండ్ క్లినిక్లో చేరాడు. అక్కడ ఆయన బైపాస్ సర్జరీకి మార్గదర్శకుడు doctor ఫ్లాయిడ్ డి లూప్ ద్వారా శిక్షణ పొందారు. ఆ తర్వాత క్లీవ్ల్యాండ్ నుండి ఇండియాకు వచ్చేశారు. వచ్చిన తర్వాత డాక్టర్ రమాకాంత్ పాండా ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ స్థాపించారు. డాక్టర్ పాండాకు హార్ట్ బైపాస్ సర్జరీలో 99.8% సక్సెస్ రేట్ ఉంది. ఇప్పటి వరకు 30,000 హార్ట్ బైపాస్ సర్జరీలు సక్సెస్ చేశారు. డాక్టర్ పాండా 2009లో అప్పటి భారత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు విజయవంతంగా గుండె శస్త్రచికిత్స చేశారు. ఆ తర్వాత లాలూ ప్రసాద్ యాదవ్, తరుణ్ గొగోయ్, నరసింగ్ మిశ్రా, డి రాజా, రాజీవ్ శుక్లా మరియు అనేక మంది ఇతర భారత రాజకీయాల నాయకులకు అత్యంత సంక్లిష్టమైన బైపాస్ సర్జరీ చేశారు. ఇప్పుడు kodali nani కూడా ముంబైలోని Asian Heart Care Centre chief surgeon doctor Ramakant Pandey నేతృత్వంలో kodali naniకి బైపాస్ సర్జరీ నిర్వహించారు. ఆపరేషన్ సక్సెస్ అయినట్లు వైద్యులు ప్రకటించారు. ఇదండి డాక్టర్ రమాకాంత్ బ్యాక్గ్రౌండ్ స్టోరీ. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.